పెద్దపల్లి జిల్లా పెద్దపల్లి మండలం రాఘవాపూర్లో వరకట్నం వేధింపులకు ఒక వివాహిత బలైంది. అదనపు కట్నం కోసం భర్త శ్రవణ్ వేధించడంతో కావ్య పురుగుల మందు తాగి ఆత్మహత్య చేసుకుందన్న ఆరోపణలున్నాయి. కాలువ శ్రీరాంపూర్ మండలం మెట్లపల్లి గ్రామానికి చెందిన కావ్యకి పెద్దపల్లి మండలం రాఘవపూర్ గ్రామానికి చెందిన శ్రవణ్తో మూడేళ్ల క్రితం వివాహం జరిపించారు పెద్దలు. వివాహ సమయంలో పదిహేను లక్షల రూపాయల కట్నం, పది తులాల బంగారంతో పాటు లాంఛనాలను పుట్టింటి వారు శ్రవణ్కు అప్పగించారు. అయినా సంతృప్తి చెందని శ్రవణ్ కావ్యను పలుమార్లు కట్నం కోసం వేధించినట్లు కుటుంబ సభ్యులు చెప్తున్నారు. ఈ క్రమంలో పెద్ద మనుషుల సమక్షంలో పంచాయతీ పెట్టినా శ్రవణ్ తీరు మారలేదు. దీంతో మనోవేదనకు గురైన కావ్య పురుగుల మందు తాగి ఆత్మహత్యకు పాల్పడినట్లు కుటుంబ సభ్యులు చెప్తున్నారు. పెద్దపల్లి పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు.
నా బిడ్డను రాగపురం ఇచ్చిన, నా బిడ్డకు పదిహేను లక్షల అరకట్నం ఇచ్చిన, నా బిడ్డకు పదిహేను లక్షల అరకట్నం ఇచ్చిన, నా బిడ్డకు పదిహేను లక్షల అరకట్నం ఇచ్చిన, పత్తుల బంగారం పెట్టిన, మత్తెల సుధా మరి అరకట్నం ఇంకా తెత్తలేమని నా బిడ్డను కొట్టిండు రెండు సార్లు.
ఏడవకు, ఏడవకు, ఏడ ఏడవకుండా.
కొడితే ఒకసారి లక్ష ఇచ్చినా, ఒకసారి యాభై వేలు ఇచ్చినా. నా బిడ్డ నడిచి రావద్దు, నా బిడ్డ బండి రావన్నా లక్ష ముప్పై వేలు ఇచ్చి బండి కొన్నా, నా బిడ్డకు బండి కొన్నా.